శ్రీ విష్ణు పురాణం మొదలు ఒకటవ భాగం. విష్ణు పురాణం. ఓం నమో నారాయణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీవాణి గిరిజారూపాం శ్రీవాక్స శ్రీవాక్సౌ భాగ్యదాయినీం శ్రీతకల్పాంతాం వందే వందే మాతరం భువనేశ్వరీం. శాంతాకారం భుజ గశయనం పద్మనాభం సురేశం విశ్వకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణు భవ భయహారం సర్వలోకైకనాథం. శ్రీ గురుభ్యో నమః. కథా ప్రారంభం. పరాశరుడు మునులలో మున్నెన్నదగిన తపోధనుడు. తల్లి కడుపులో ఉన్నప్పుడే వేద శాస్త్రాది విద్యలు క్షుణ్ణంగా నేర్చిన విద్యావంతుడు. చిన్నతనంలోనే తపశ్శక్తిచే రాక్షస సంహారం చేసినవాడు. బ్రహ్మమానస పుత్రుడైన పులస్తస్య పుల్త పుల్తస్య బ్రహ్మ వల్ల దివ్య జ్ఞానశక్తిని పొందినవాడు. పద్మాక్షుని పాదపద్మ భక్తికి జీవితం అంకితము చేసినవాడు. దివ్య తేజో విరాజమానుడు. ఆ మహానుభావుడు గురువుగా మైత్రేయుడు వేద శాస్త్రాలు అభ్యసించి శుశ్రూష చేస్తూ ఒకనాడు ప్రభాతకాల కృత్యాలు నిర్వర్తించి సుఖాసీనుడై ఉన్న గురువునకు నమస్కరించి అన్నాడు, గురుదేవా, నీ అనుగ్రహం వల్ల వేదాలు శాస్త్రాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాను. జ్ఞానధనం పొందిన అదృష్టవంతుడనయ్యాను. ఇంకా ఒకటి అడగాలని ఉంది. దానికి సమాధానం సర్వజ్ఞుడవైన నీవే చెప్పగలవు. చెప్పవలసిందని మనవి. అదేమిటంటే, అన్ని లోకాలలో ఆధారమై విలసిల్లే దేవుడెవరు? ఇంద్రాదులకు ప్రభువు, భక్తుల కోర్కెలు తీర్చేవాడు, చరాచర పదార్థములందుండేవాడు, యోగీంద్ర వినుతుడు, వేదమయుడు, తన కథలచే ఇహ పరసుఖమును కలిగించే దేవుడు ఎవరు? విజ్ఞాన ప్రదాత, భువన నిర్మాత, భర్త సంహర్త అయిన ఆ దేవుని గూర్చి తెలుసుకోలే తెలుసుకొనవలెనని నా కోర్కె. అలాగే పృథివ్యాధి భూత ప్రమాణాలు, సప్త సముద్ర విస్తారం, సప్త ద్వీప వృత్తాంతం, సప్తకుల పర్వతాల విషయం, సూర్యాదిగ్రహ తారక సంచారం, దేవాది చతుర్విధ భూత సృష్టి, చతుర్దశ మన్వంతర వృత్తాంతం, నాలుగు యుగాల ప్రమాణం, కల్ప విషయం, యుగధర్మాలు, దేవర్షుల చరిత్రలు, రాజవంశ చరిత్ర, వేద శాఖా ప్రమాణాలు, బ్రహ్మణాది వర్ణ ధర్మాలు, బ్రహ్మచర్యం మొదలుగా నాలుగాశ్ర నాలుగాశ్రమాల పద్ధతి వినాలని ఉన్నది, సెలవీయవలసిందని మనవి అని అనగా పరాశరుడు పరమానంద హృదయుడై చెప్పాడు. మైత్రేయ, మంచి విషయం అడిగావు. అదంతా నాకు తెలిసినదే. ఇప్పుడు నీ వల్ల నాలో నుంచి బహిర్గతం అవుతుంది, విను. నా చిన్ననాడు ఒకప్పుడు పులస్త్య బ్రాహ్మ వచ్చి నన్నెంతో ఆదరముగా చూసి నువ్వు పురాణకర్తవవుతావు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. ఆ వరం ప్రభావం పౌరాణిక విషయం అంతా నాకు స్వాధీనం అయ్యింది. దానిని వివరిస్తాను విను అని అనగా మైత్రేయుడు, ఆచార్య, పురాణకర్తగా నిన్ను పులస్త్యుడు అనడానికి కారణమేమిటి అని అడుగగా పరాశరుడు చెప్పాడు. మునుపు విశ్వామిత్రుడు పగబట్టి మా తాత కొడుకులను నూరుగురను దారుణముగా చంపించాడు. రక్షకుల చేత మా తండ్రి శక్తి వారితోనే మరణించాడు. అప్పటికి నేను తల్లి కడుపులో ఉన్నాను. వేద శాస్త్రాదులు నాకు వశమయ్యాయి. కొన్నాళ్లకు జన్మించాను. పెద్దవాడనైనా పెద్దవాడనై తపశ్చర్యంలో ఉండగా నాకు వశమయ్యాయి. కొన్నాళ్లకు జన్మించాను. పెద్దవాడనై తపశ్చర్యలో ఉండగా మా అమ్మ దృశ్యంతి నా వద్దకు వచ్చి చెప్పింది, నీ తండ్రి నిష్కారణముగా రాక్షసులు వచ్చి దారుణముగా చంపారు. నిగ్రహించడం, అనుగ్రహించడం అనే శక్తులు కలవాడవై శత్రు సంహారం చేయకపోవడం ఏమనాలి అని నన్ను నిందాస్తుతిగా అన్నది. వెంటనే నేను అథర్వ మంత్రాలతో రాక్షస సంహార యజ్ఞం ఆరంభించాను. నా మంత్రాల ధ్వనికి లోకం అల్లాడింది. సురలు ఆనందముగా జయధ్వనులు చేశారు. ఆ రాక్షస సంహార యజ్ఞంలో లెక్కకు మిక్కిలిగా రాక్షసులు మరణించారు. చావక మిగిలిన వారు మా తాత వశిష్ఠుని వద్దకు వెళ్ళి రాక్షస సంహార విషయం చెప్పి ప్రార్థించగా ఆయన వాళ్ళకి అభయం ఇచ్చి నా దగ్గరకు వచ్చి ఆదరముగా అన్నాడు, నాయనా పరాశర, శాంతించు. ఏదో ఎప్పుడో జరిగింది. దానికిప్పుడు నువ్వు ఘోరంగా ఈ జీవహింసా కార్యం మునులకు దూప్యం చేయవచ్చునా? ఇలాగ చేయవలసే వారు రాజులు. ఆపు, కోపం విడువు. నాయనా పరాశర, శాంతించు. ఏదో ఎప్పుడో జరిగింది. దానికిప్పుడు నువ్వు ఘోరంగా ఈ జీవహింసా కార్యం మునులకు దూష్యం చేయవచ్చునా? ఇలాగ చేయవలసే వారు రాజులు. ఆపు, కోపం విడుపు. జీవహింస చేసేవారికి సద్గతి సద్గతి రాదు. ఆ విషయం నీకు తెలియనిది కాదు. ఇంకొక మాట, ఈ పని ఆనాడు నేను చేయలేనా? కన్నతండ్రిని చూస్తూ ఊరుకున్నాను. కారణం జీవహింస మును మునుల కృత్యం కాదు. కాబట్టి శాంతించు. కోపం పాపానికి ధూపం, ఘోర నరకకూపం. ముక్తిని స్వర్గమును సంపాదించిన తపశ్శక్తిని, పుణ్యమును, యశస్సును, ధర్మమును పోగొట్టుతుంది. ఇక వారి వారి కర్మఫలం కష్ట సుఖాలను కలిగిస్తుంది.
దానికై చింత సంతోషం పొందకూడదు. చూడు, ఏ తప్పు చేయని రాక్షసులు వచ్చి అభయం కోరుతూ ఏడుస్తూ ఉన్నారు. వారిని రక్షించు. తాతబోధ విని శాంతించి రాక్షస మరణహోమం ముగించాను. అంతలో పులస్త్య బ్రహ్మ వచ్చి మా తాతచే సత్కారం పొంది కూర్చుండి నన్ను చూశాడు. ఆనందించి అన్నాడు, వశిష్ఠ, శాంతమూర్తివయ్యావు. నీ కోరిక ఏమి అని అడగగా నేను ఆయన పాదాలకు నమస్కరించి జ్ఞానం, మధురమైన వాక్కు, ప్రతిభ, పాండిత్యం, పురాణ ప్రావీణ్యం కావాలి, ప్రసాదించు అని ప్రార్థించాను. తదాస్తు అని ఆయన వెళ్ళిపోయాడు. పులస్త్యుని వాక్కు నీ కోరికను సఫలం చేయుగాక అని మా తాత వరమి వరమిచ్చినట్టుగా ఆశీర్వదించాడు. మైత్రేయ, ఆ మహానుభావుల అనుగ్రహం వల్ల దేవరహస్య కార్యాలు, వేద విద్యా విశేషాలు నాకు కరతలమాల కరతల మలకాలయ్యాయి. అనేక శాస్త్రాలు, గాన నృత్య విశేషాలు, చరాచర భూతగణ ప్రవర్తన నాకు వశమయ్యాయి. వివరించి చెప్పగలను. కాబట్టి నువ్వు అడిగినవి పురాణ రూపాన చెప్తాను విను. విష్ణువు భక్తవత్సలుడు, దేవమయుడు, దేవరక్షకుడు, విశ్వగురువు. సమస్తము విష్ణుమయమై నడుస్తుంది. ఆ దేవదేవునికి ఆ దేవునికి సంబంధించి విష్ణు పురాణముగా చెప్తాను. అది వేద సమానముగా భావించు, శ్రద్ధగా ఆలకించు. విష్ణు పురాణం వేదాలలో వేదం, శాస్త్రాలలో శాస్త్రం, జ్యోతిష్యములో జ్యోతిష్యం, నీతిశాస్త్రములో నీతిశాస్త్రం, పురాణాలలో పురాణం, ఇతిహాసాలలో ఇతిహాసం, యోగ విద్యలలో యోగ విద్య, కావ్యాలలో కావ్యం, సకల లోక విషయం, సకల జనన మనోరంజనం. పరమాత్ముడైన విష్ణువుని చరిత్రగల పురాణ సంహిత అది. మునుపు బ్రహ్మదేవుడు దానిని స్వకీయ బుద్ధి స్వకీయ బుద్ధి విశేషముతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురుకుత్సుడనే రాజుకున రాజునకు చెప్పగా ఆ రాజు సారస్వతునకు చెప్పాడు. అతని ముఖతః నేను విన్నది విన్నట్టు నీకు చెప్తాను విను. మైత్రేయ, నీ వల్ల ఈనాడు పరమానందుడు జగద్వంద్యుడు మునిలోకస్తు మునిలోకస్తుత్యుడు నిత్యుడు అయిన రమారమణుని వర్ణించే అదృష్టం కలిగింది. నా జన్మ కృతార్థం అయింది అని వాసుదేవునకు నమస్కరించి వశిష్ఠ పులస్త్య బ్రహ్మలకు బ్రహ్మలను మనసా స్మరించి కనులు మూసుకొని ధ్యానముద్రలో భూత వి విషద్వర్త భూత భవిష్యద్వర్తమానములను తెలిసి కనులు తెరిచి అదరముగా శిష్యుణ్ణి చూసి అన్నాడు. మైత్రేయ, జగములు తనలోన జగములలో తాను ఉన్నందువల్ల విష్ణువును ప్రాజ్ఞులు వాసుదేవుడు అని అన్నారు. ఆ వాసుదేవుడు అంతా తన రూపమై చరాచరములుంటాయి. ఆయన తన రూపం ఉపసంహరించుకుంటే సర్వము శూన్యం. అప్పుడు వాసుదేవుడు కాలపురుషుడవుతాడు. కాలం వాసుదేవుని లీలారూపం. ఆ రూపమే పగలుగా రాత్రిగా ఉంటుంది. ఆద్యంతాలు లేక విశ్వమయుడైన వాసుదేవుడనగా కాలపురుషుడనగా నిర్వచించి ముందు వెనకలు చెప్పడం వేదాలకు కూడా సాధ్యం కాదు. విత్తు ముందా చెట్టు ముందా అంటే ఏది ముందు ఏది వెనక ఎవ్వరు చెప్పగలరు మైత్రేయ? ఆ వాసుదేవుని స్వరూపం కాల ప్రవృత్తి. ఆ విధముగా ఉన్న కాలపురుషుని నుంచి శబ్దం పుట్టింది. ఆ శబ్దం నుంచి ఆకాశతత్వం ఉద్భవించింది. ఆ విధముగా ఆకాశం శబ్దగుణకం అయ్యింది. ఆ శబ్దానికి స్పర్శ తన్మాత్ర గుణం. ఆ స్పర్శ గుణం వల్ల వాయుతత్వం, వాయువునకు రూపం తన్మాత్ర గుణం. ఆ రూపం వల్ల అగ్నితత్వం పుట్టింది. అగ్నికి రసం తన్మాత్ర గుణం. ఆ రసం వల్ల జలతత్వం పుట్టింది. జలమునకు గంధం తన్మాత్రం. ఆ గంధం వల్ల పృథ్వీతత్వం పుట్టింది. పృథ్వీకి శబ్దాదులై ఐదును తన్మాత్ర గుణములైదలయ్యాయి తన్మాత్ర గుణములయ్యాయి. ఈ విధముగా పంచభూతాలు తమలోని శబ్దగుణాలు ప్రవర్తించగా వ్యాపించి విశ్వము విశ్వమయమై భాషించడం విష్ణు భక్తిగా భావించు. పృథివ్య పృథివప్తేజో వాయువ్యకా వాయువాకాశములనే పంచభూతాలు శబ్దస్పర్శ రూప రసగంధ పంచకం త్వక్చక్షు శ్రోత్ర జిహ్వ ఘ్రాణములనే బుద్ధీంద్రియముల బుద్ధీంద్రియాలైదు.
వాక్పాణికపాద పాయుపస్థలనే కర్మేంద్రియాలైదు మనోబుద్ధి అహంకారాలతో రాజస తామస సాత్విక గుణాతిశయముతో ప్రజాసృష్టి విస్తరిల్లింది. ఇది ఆదిభూత విధం. ప్రపంచమనగా ఒక దేహం. ఆ దేహధారి లక్ష్మీ వసుధార మనుడైన లక్ష్మీ వసుధారమనుడైన కేశవుడు కాగా ఆ ప్రభువుని కాని కానివేవీ లేవు. ఆ ప్రభువువి ఆ ప్రభువువి కానివేవీ లేవు. చరాచర స్థితులు ఆ లక్ష్మీపతి లీలగా గ్రహించాలి. ఈ విధముగా శ్రీపతి విశ్వమంతా తానే అయి వాసుదేవుడయ్యాడు. ఓం నమో నారాయణ. జై శ్రీరామ్.